అనుభవాలు ఎందుకు చెప్పుకోవాలంటే భక్తుల అనుభవాలే సాయి సచ్చరిత్ర, భక్తుల అనుభవాలే మహాభాగవతం. ఆ రోజు వాళ్ళందరూ సిగ్గుపడి చెప్పకుండా ఉండుంటే ఈరోజు సాయి సచ్చరిత్ర అందేది కాదు మనకి. ఇది నాటి సాయి సచ్చరిత్ర, ఇప్పటి భక్తుల అనుభవాలు నేటి సాయి సచ్చరిత్ర. చప్పట్లు ఒకసారి. మన రూమ్కి వెళ్ళాము, రూమ్ తీసుకున్నాము, స్నానాలు మేము పోయేతలకే 4 అయింది. 6 గంటలకి అంతా రెడీ అయిపోయి మన సాయి ధర్మక్షేత్రం కుమార్ సాయి, శ్రీనివాస్ సాయి వాళ్ళ అబ్బాయి శ్రీరాము, శ్రీనివాస్ సాయి, నేను నలుగురు రెడీ అయిపోయి 6 గంటలకల్లా బయలుదేరాము దర్శనాలకి. దర్శనాలకు వెళ్ళిన తర్వాత నేరుగా ద్వారకామాయి వద్దకు వెళ్ళాము. సమాధి మందిరంలో క్యూల్లో జనం ఎక్కువ ఉంటుంది, ముందు ద్వారకామాయిలో దర్శనం చేసుకున్నాను. వెళితే అక్కడ కూడా రష్ ఎక్కువగా ఉన్నారు జనం, ఆదివారం కదా. చావడికి వెళ్ళి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బాబాకు నమస్కారం చేసుకొని, సాయి సచ్చరిత్ర ఎక్కడికి వెళ్ళినా సచ్చరిత్ర తోడు ఉంటుంది. సచ్చరిత్ర తోడుంటే ఎవరు తోడున్నట్ట? మీ అందరికి చప్పట్లు, నమస్కారాలు. సచ్చరిత్ర తీస్తే నాకే పడింది దెబ్బ. ఏం పడింది? మొదటి దెబ్బ కొట్టేటప్పుడు రామదాస్కి వచ్చింది, కోపాన్ని తగ్గించుకోరా స్వామి అని. రోజు సత్సంగాలు చెప్తున్నావు, రోజు గ్రంథాలు చదువుతున్నావు, తొలి దెబ్బ పడింది ఆడ చావడిలో. సచ్చరిత్ర ద్వారా ఎవరు మాట్లాడతారు? తీయంగానే రామదాస్కి వచ్చింది, రాసేసుకున్నప్పుడే టక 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 టక. రాసుకోవడం సులభం, కోపాన్ని తగ్గించుకోవడం చాలా కష్టం. రాసుకుంటానే ఉండా 15 సంవత్సరాల నుంచి, కోపాన్ని తగ్గించుకోవాలి, కోపాన్ని తగ్గించుకోవాలి రాస్తానే ఉండా. పుస్తకాలు, పేజీలు, పెన్నులు అరిగిపోతున్నాయి. ఎప్పుడు తగ్గిస్తాడు? నీదేనయ్యా బాధ్యత, నాకేం సంబంధం లేదు, నేను ప్రయత్నం చేస్తాను, నీ ఆశీస్సులు ఉంటేనే సాధ్యం అవుద్ది అది అని చెప్పేసుకున్నా. మళ్ళా ఇంటికి వచ్చి కూడా ఇప్పుడు మళ్ళా ద్వారకామాయికి వచ్చి కూడా పెద్ద అక్షరాలతో రెడ్డింగ్తో రాసుకున్న, కోపాన్ని తగ్గించుకోవాలని. ఏమో చూస్తాం తగ్గిస్తాడేమో సాయిరాం. తర్వాత ద్వారకామాయికి వెళ్ళాం మళ్ళా. ఇక్కడి నుంచి మీరు శ్రద్ధగా వినాల. ద్వారకామాయిలో అడుగు పెడుతుంటే వాకిట్లో అడుగు పెట్టాను, నేనే ముందు అడుగు పెట్టాను, నా వెనక వస్తున్నారు వీళ్ళందరూ. బాబా వైపు చూస్తుంటే కళ్ళనీళ్ళు కారిపోతూ ఉన్నాయి, ఆనంద బాష్పాలు. ఏంటంటే షిరిడీకి ముగించుకున్నా, ఇక్కడే ఇరుముడి ఇచ్చేద్దాం అనుకున్నా, షిరిడీకి రప్పించుకున్నాడు. అక్కడ పొంగింది ప్రేమ. అయ్యా ఎంత ప్రేమయ్యా నీకు నా మీద, షిరిడీకి ముగించుకోనున్నోడిని విమానం ఎక్కించి నీ ద్వారకామాయిలో అడుగు పెట్టించావు, ఎంత ప్రేమ, ఎంతటి ప్రేమానురాగాలు, ఎంతటి అనుగ్రహాన్ని కురిపిస్తున్నావు నా మీద అని తలుచుకుంటే పొంగింది, కట్టలు తెంచుకొని వచ్చేసింది. శ్రీనివాస్ సాయి, కుమార్ సాయి అందరూ చూస్తున్నారు, ఏంది ఏడుస్తున్నాడు ఈయన. చాలాసార్లు నాతో కూడా శ్రీనివాస్ సాయి చాలా సంవత్సరాలు వచ్చిన్నాడు, ఎప్పుడు ఏడవలేదు, ఏడుస్తున్నాడు ఏంది. పొంగి పొంగి కట్టలు తెంచుకొని వచ్చేస్తుంది ఏడుపు. ఏడుస్తానే ఉండా లైన్లో పోతుంటే ఏడుపు, అది ఒకనాటి ఏడుపు అది. ఇది మూడోసారి నేను ఏడవడం సాయి మార్గంలోకి వచ్చిన తర్వాత. మూడోసారి 24 సంవత్సరాల ప్రస్థానం బాబాతో నాకు ఇది మూడోసారి ఇంత ఎక్కువగా ఏడవడం. ప్రేమ ఒక్కొక్కటి తలుచుకుంటే పొంగుతా ఉంది. సాయిమాలల దీక్ష, ప్రతిరోజు భజనలు, సత్సంగాలు, ఏం ప్రిపేర్ కాకుండానే సత్సంగం ధారాపాతంగా చెప్పించావు అనుకుంటే ఏడుపు. ఎవరు చెప్పిస్తున్నది? ఆయనే. ప్రిపేర్ అయ్యేదానికి కూడా టైం లేదు. ప్రతిరోజు సత్సంగం, వారానికి ఒక రోజు అయితే ప్రిపేర్ కాగలను, రోజు అయితే ఏం ప్రిపేర్ అవుతుంది? పనులు చూసేదా, సత్సంగం ప్రిపేర్ అయ్యేదా? అంతమంది చేత మాలలు వేయించావు అనుకుంటే ఏడుపు. అంతమందిని షిరిడీకి తీసుకెళ్ళి మళ్ళా సురక్షితంగా వాళ్ళ ఇళ్ళకి చేర్చావు, మమ్మల్ని ఒక పనిముట్టుగా ఎన్నుకున్నావు ఆ యాత్రకి, ఏడుపు. ఒకటే ఏడుపే. వెళ్తా ఉన్నాం, వెళ్తా ఉన్నాం, వెళ్తా ఉన్నాం, ద్వారకామాయిలు అడుగు పెట్టాం. అందరు ముందు వెళ్తున్నారు, దునికాడ ఒక పక్కన నిలబడిపోయా. దుని దగ్గర నిలబడిపోయి ద్వారకామాయి ఫోటో కాదు అది, సజీవమైన చిత్రపటం అని రాస్తున్నారు సాయి సచ్చరిత్రలో. సజీవంగా ఉన్నాడు అక్కడ. మన ద్వారకామాయిలో కూడా ఇక్కడ ఉన్నాడు. ద్వారకామాయిలో షిరిడీకి వెళ్ళలేని వాళ్ళు చూడండి, ఇక్కడ చూడండి, అక్కడ చూడండి. ఇది సమాధి మందిరం చూడండి, సమాధి ఉందా లేదా? ఇక్కడ 6 కోట్ల నామం పెట్టుంది. నామానికి నామికి భేదం లేదు. అక్కడ దేహం ఉన్నది, ఇక్కడ నామం ఉన్నది. భావన చేసుకుంటే ఇదే షిరిడి. కానీ మన మూలస్థానం కాబట్టి వెళ్ళి రావాలి. సంవత్సరానికి ఒక్కసారన్నా తప్పకుండా మన గురువు దగ్గరికి వెళ్ళి రావాలి ప్రతి ఒక్కరూ. మన ఇంటి దైవం దగ్గరికి కూడా వెళ్ళి రావాలా. ఎప్పుడు ఉండే పనులే పక్కన పెట్టి వెళ్ళి రావాలా. దుని దగ్గర నిలబడుకొని బాబా అంత తదేకంగా చూస్తూ చూస్తూ సెక్యూరిటీ ఆయన పొమ్మన్న దాకా అక్కడే ఉన్నా. వాళ్ళు వచ్చి పొమ్మన్నారు, ఇంకా ఏడుస్తానే ఉన్నా ఏడుస్తానే ఉన్నా. అటు వచ్చాం, తులసికోట దగ్గరికి వచ్చి మళ్ళీ అక్కడ కూర్చున్నాం. తాబేలు దగ్గర నమస్కారం చేసుకొని సాష్టాంగ నమస్కారం తీసుకొని మళ్ళా సాయి సచ్చరిత్ర తీశా. మద్రాసు భజన సమాజం వచ్చింది. ఆ భజన సమాజంలో ఇళ్ళంతా మీకు అందరికీ తెలిసిందే. తర్వాత అక్కడే ఇంచుమించు ఒక అరగంట కూర్చొని కాసేపు ధ్యానం చేసుకొని పారాయణ చేసుకున్నా ఎవరు అడగల. ఒక్కోసారి ఎక్కువ మంది జనం ఉంటే లేచి వెళ్ళిపోమంటారు. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ వచ్చి ముఖదర్శనకి వెళ్ళాం సమాధి మందిరంలో. సమాధి మందిరానికి వెళ్ళి ఆనందం ఎక్కువైపోయింది నాకు. ఏంటంటే షిరిడీకి రాననుకున్నోడిని రప్పించాడని ఆనందం. అందరం కూర్చున్నాం అక్కడ. ముఖదర్శనంలో స్థలం ఉంటుంది కదా, అక్కడ కూర్చున్నాం. కింద కాసేపు కూర్చున్నాం, మెట్ల మీద కాసేపు కూర్చున్నాం. ఇంకా నామం వచ్చేసింది, దాని అంతటా అదే నామం పడతా ఉన్నా. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి, ఎక్కడికో వెళ్ళిపోయాం. సాయి బాబా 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 సాయి బాబా. పడతా ఉంటే కళ్ళనీళ్ళు కారిపోతా ఉన్నాయి. పిలుచుకున్నట్లేదా బాబాను, పిలిచినట్లేదా నామంలో? సాయి బాబా సాయి బాబా పిలవండి, నామంతో పిలవండి, సాయి పలకుతాడు. అందరూ అక్కడ నిలబడుకో అన్నారు. కుమార్ సాయి, శ్రీనివాస్ సాయి, శ్రీరామ్ అందరూ. వాళ్ళందరినీ లాగా, ఏంటి నృత్యం చేయండి ఇక్కడ, ఒప్పుకోనని చెప్పా. కుమార్ సాయి ఎప్పుడు నృత్యం చేయలేదంట. తర్వాత చెప్పాడు, నేను నా చేత నృత్యం చేయించావు నువ్వు సమాధి మందిరంలో అన్నాడు ఆయన. ఎప్పుడు చేయలేదు నాకు బిడియం అని.
అందరం నృత్యాలు చేసాం అక్కడ ముఖదర్శనంలో బాబా ఎదురుగా షిరిడీలో సమాధి మందిరంలో నృత్యం చేసాం. సాయిబాబా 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 వాళ్ళు తెలియకుండా నృత్యం చేసాం. అడిగేవాళ్ళు లేరు ఎవరు. నెల్లూరు గడ్డ మీద సాయి సాయి అంటేనే ఎంతో పుణ్యం అన్నారు. షిరిడీలో సాక్షాత్తు సమాధి మందిరంలో బాబాకి ఎదురుగా ఆయన సన్నిధిలో ఆయన నేల మీద ఆయన మందిరంలో నృత్యం చేసే భాగ్యం ఇచ్చాడు. చాలదా ఈ జన్మకు, చాలదా? తర్వాత ఆంజనేయ స్వామి గుడి లోపలికి వెళ్ళి నమస్కారం చేసుకున్నాం. సమాధి మందిరం ముఖదర్శనంలో ఒక అరగంట ముక్కాలు గంట ఉండి వచ్చేసాం. తర్వాత తపన చావడైపోయింది, ద్వారకామాయి అయిపోయింది, సమాధి మందిరం ముఖదర్శనం అయిపోయింది. తపన ఇంకేమున్నాయి బ్యాలెన్సు? గురుస్థాన్ బాబా దర్శనం కొద్ది దూరం నుంచైనా చేసుకోగలిగాం. గురుస్థాన్ ఉంది, గురుస్థానికి లోపలికి వెళ్ళలేరు సెక్యూరిటీ వాళ్ళు. దర్శనానికి వెళ్ళినప్పుడే, సమాధి మందిరం లోపలికి వెళ్ళినప్పుడే దర్శనం. మేము వెళ్ళింది ముఖ దర్శనకి. ఎట్లా తపన, గురుస్థానం చూడాలా. చావడి చూపించాడు, ద్వారకామాయ చూపించాడు, సమాధి మందిరం చూపించాడు. గురుస్థానికి ఎట్లా? చేతిలో ఏముంది? సాయి సచ్చరిత్ర ఉంది. సాయి సచ్చరిత్ర మాట్లాడింది నాతో. ఏమని మాట్లాడింది? నన్ను తీసుకొని పోరా, నిన్ను లోపలికి పంపిస్తారనింది. అనింది. అంటది, మీతో కూడా మాట్లాడద్ది. పట్టుకోండి గట్టిగా, గట్టిగా పట్టుకుంటే మాట్లాడద్ది, గట్టిగా పట్టుకుంటే బాబా మాట్లాడతాడు. సత్యం ఇది, సత్యం సత్యం అనుభవించి చెప్తున్నాం, అనుభవించి గుండెల మీద చేసుకొని చెప్తున్నాం. మాట్లాడతాడు, మాట్లాడద్ది సాయి సచ్చరిత్ర చెప్పింది. చెప్పా వీళ్ళకి, నాతో కూడా వచ్చిన వాళ్ళకి, సచ్చరిత్ర తీసుకొని వెళదాం గేట్ దగ్గరికి, సచ్చరిత్ర పారాయణ చేయాలని చెప్దాం, పంపిస్తారో లేదో చూస్తాం. వెళ్ళాం. మెయిన్ గేట్ ముఖదర్శనం గేట్ దగ్గరికి వెళ్తే సెక్యూరిటీ వాళ్ళు చెప్పారు, ఇక్కడ కాదు గురుస్థాన్ గేట్ దగ్గరికి వెళ్ళండి, అక్కడ పంపిస్తారని. అక్కడికి వెళ్ళాం. సాయి సచ్చరిత్ర పారాయణ చేయాలి, లోపలికి వెళ్ళి సచ్చరిత్ర చూపించాం. ఆ పక్కన కౌంటర్ ఉంది, వెళ్ళి రాయించుకోరండి అన్నారు. రాయించుకొచ్చాం. సచ్చరిత్ర చూపించి రాశారు. అది చూపిస్తే లోపలికి వదిలేశారు. సచ్చరిత్ర తీసుకొని గురుస్థాన్ శిరస్సు మీద పెట్టుకొని గురుస్థాన్ చుట్టూ ప్రదక్షిణ చేశాం. లోపలికి వెళ్ళి బాబా దయ, అంతా నీ దయరా సాయి, అంతా నీ దయరా సాయి, అంతా నీ దయరా సాయి, అంతా నీ దయరా. గురుస్థాన్ దర్శనం చేయించేశాడా లేదా? ఎవరు చేయించారు? ఈ సచ్చరిత్ర ద్వారా బాబా చేయించాడు. సచ్చరిత్ర అంటేనే బాబా, బాబా అంటేనే సచ్చరిత్ర. తర్వాత ఇంకేముంది బ్యాలెన్స్? సమాధి మందిరం ముఖ దర్శనం మాత్రమే చేసుకున్నాం. సాయి చెప్పింది ఇప్పుడు లక్ష్మీ కుమార్ సాయి. గురుస్థానం చూడంగానే ఇంకొక కోరిక కలిగింది, సమాధి మందిరం లోపలికి వెళ్ళలేదే అని. సరే, ఇంక వీలు కాదులే సమాధి మందిరం లోపలికి వెళ్ళేది, ఎవరు పంపిరు, ఇంకా పోయినా కూడా 2-3 గంటలు క్యూలో ఉండాలా, రూమ్కి వెళ్ళిపోయి రేపు ఉదయం ఇరుముడి తీసుకొచ్చినప్పుడు ఇరుముడితోటే ఒకటేసారి సమాధి మందిరంలోకి వెళ్దామని ఇంకా ముగిచ్చేసుకున్నాం సమాధి మందిరం దర్శనం. ఇంక వీలు కాదు, మన వల్ల కాదని. మనం లెండీకి వెళుతూ ఉన్నాం, పారాయణ హాలు పోయి ఒక అధ్యాయం చదువుకున్నాము. అక్కడ నందదీపం దర్శనం చేసుకొని దత్త మందిరం కూడా దర్శనం చేసుకొని ప్రదక్షిణ చేస్తామని గురుస్థాన్ నుంచి ఎప్పుడైనా మేము లెండీకే వెళ్తాం ఇన్ని సంవత్సరాల నుంచి. వెంటనే గురుస్థాన్ తర్వాత లెండీ ఇంకా కనిపించేది. పారాయణ హాలు, దత్త మందిరం, నందదీపం, వేప చెట్టు, రావి చెట్టు అక్కడ కూడా వెళుతూ ఉన్నాం. వెళుతూ ఉంటే టక్కని సచ్చరిత్ర చెప్పింది, షిరిడీకి పోయినప్పుడు సచ్చరిత్రలు స్టాక్ లేవు, పోరా సీఈఓ దగ్గర పోయి అడగరా సచ్చరిత్రలు ప్రింట్ చేయమని చెప్పింది సచ్చరిత్ర. సరే, సీఈఓ అంటే ఎవరు? ఆయనే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, మొత్తం బాస్ ఆయన, ఆయనే మొత్తం షిరిడీ సంస్థానంలో ఏది చేయాలన్నా ఆయనే. సరే, సీఈఓ ఆఫీసు ఈ పక్క, లెండి కాడి నుంచి రైట్ తీసుకుంటే సీఈఓ ఆఫీస్కి వెళ్ళాం పైకి. ఆయన లేడు, సీఈఓ లేడు. సీఈఓ అంటే చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, ఆయన లేడు. ఆమె కిందకు దిగాం. కిందకు దిగంగానే క్యూలో జనాలు పోతా ఉన్నారు. సమాధి మందిరం క్యూ అది, మాకు కూడా తెలియదు కిందకు వస్తే ఆ క్యూ అని. సమాధి మందిరం క్యూ అది, అక్కడ వెళ్తూ ఉన్నారు అందరూ. సెక్యూరిటీ ఆయన ఒక ఆయన చూశాడు మా వైపు అని, ఇంకా పంపీర్లే వేస్ట్, సెక్యూరిటీ చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, మీకు అందరికీ తెలిసిందే కదా. పంపీర్లేని ఇంక వెనక్కి తిరిగాం. ఆయన చప్పట్లు కొట్టి ఇటు పిలిచాడు, ట్రండి ట్రండి అని. పిలిస్తే మనం వెళ్ళాం దగ్గరికి. ఏమి ఇక్కడ ఉన్నారు మీరు అన్నాడు హిందీలో. సీఈఓ కోసం వచ్చాము, లేడు ఆయన, వెళ్ళిపోతున్నాం మేము అన్నాం. పాసులు ఉన్నాయా దర్శనానికి అన్నాడు. అన్నాడు లేవు సాయి అని అన్నాం. చలో చలో అన్నాడు మందిరంలోకి.
చలో చలో రే షిరిడి పోదాం మనం, బళ్ళ బళ్ళ రే సాయిని చూద్దాం మనం. లోకాలకు దేవుడంట, లోకాలకు దేవుడంట, పాపాలను బాపునంట, ముందు జన్మ లేకుండా మోక్షం ఇస్తాడంట. చలో చలో రే షిరిడి పోదాం మనం, బళ్ళ బళ్ళ రే సాయిని చూద్దాం మనం అనుకుంటా ఉంటే ఎప్పుడో షిరిడి తీసుకెళ్తాడు. షిరిడి పోవాలనుకుంటున్నాం, పోలేకున్నాం అని చాలామంది చెప్తుంటారు నాకు. అనుకోవాలి, రోజు అడగాల, ప్రాణం తీయాలా, తీసుకోబోయా తీసుకోబోయా అని. లేకపోతే ఆయన సేవన్నా నిష్కామంగా చేసుకుంటా ఉంటే తీసుకెళ్తాడు. లోపలికి వెళ్ళమన్నాడు సాయి. సెక్యూరిటీ వాళ్ళలో ఉండి ఇంకొక ఆయన ఆపాడు అక్కడ. ఈయనేం వెళ్ళమన్నాడు, ఇంకొక ఆయన రెండో గేట్ ఆడ ఆపాడు. ఈయనకేం పట్టింది, మొదట వెళ్ళమన్న ఆయన ఆయనకి చెప్పాడు పంపించి పంపించి వాళ్ళని. ఎవరు చెప్పారు సాయి? రెండో ఆయన ఆపాడు, మళ్ళా పోనీయకుండా మమ్మల్ని పంపించేశారు. అక్కడి నుంచి ఇంకా డ్యాన్సే, క్యూలో నడవలా, డ్యాన్సే. నామం ఎత్తుకుంటే ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఆ నామం ఎత్తుకుంటే సాయి సమాధి మందిరంలోకి వెళ్ళగలమా? మామూలుగా VIP ticket అన్నా కొనాలా, ధర్మదర్శనంలో కన్నా వెళ్ళాలా? నేరుగా ఎట్లా తీసుకెళ్ళాడా? ఒక్క మెట్టు ఎక్కలే సాయి. కొత్త క్యూ కాంప్లెక్స్ కట్టున్నారు ఇప్పుడు. మెట్లు ఎక్కి దిగాల, ఎక్కి దిగాల. నాకు మోకాళ్ళ నొప్పులు కూడా ఉన్నాయి. ఒక్క మెట్టు ఎక్కల, ఒక్క సమాధి మందిరం లోపల మెట్లు తప్ప.
ఎట్లా తీసుకెళ్ళాడు, ఎక్కడి నుంచి ప్రేమ ఎక్కడ కురిపించాడు సాయి. ప్రేమామృత ధారల్లో తడిసిపోయాం, అనుగ్రహ వర్షంలో ముంచెత్తాడు. ఇంక రాదా ఏడుపు, రాదా, వస్తుందా రాదా? దానికి తగ్గట్టు నామం. సమాధి మందిరంలోకి వెళుతూ ఉన్నాం, వెళుతూ ఉన్నాం. క్యూలో ఆ పక్క ఎడం వైపు, ఎడం వైపు కాదు, మొదటి రోజు కుడివైపు తీసుకెళ్ళాడు. అక్కడ ఒక పక్క ఎక్కడున్నా ఆడ స్థలం వెతుక్కుంటా నేను, ఎందుకంటే కాసేపు అక్కడ ఉండాలా. ఏదో వెళ్ళాము వచ్చాం కాదు సాయి, మందిరంలో ఉండాలా, సన్నిధిని ఉపయోగించుకోవాలా. ఎంత ఎక్కువసేపు మందిరాల్లో పుణ్యక్షేత్రాల్లో ఉంటే అంత ఎక్కువ ఫలితం. ఇంకా లైన్ కదలలేదే, ఇంకా దర్శనం కాలేదు కాదు, ఇంకా కదలకుంటే బాగుండు లైన్, నన్ను ఇక్కడే ఉండిస్తే బాగుండు అనుకోవాలా. అందరూ పరిగిస్తున్నారు లైన్లో, వెళ్ళిపోదాం, అయిపోయింది, వచ్చాము దర్శనం వెళ్ళిపోయాం అంతే. ఒక పక్కకు పోయాం, కూర్చున్నాం గోడకాన, పారాయణ, నామస్మరణ, ధ్యానం. కుమార్ సాయి అన్నాడు, ఇంతసేపు ఎప్పుడు కూర్చోలేదు నేను సమాధి మందిరంలో, సమాధి మందిరంలో పారాయణ చేయడం ఏంది సచ్చరిత్ర అన్నాడు ఆయన. ముక్కాలు గంట కూర్చున్నాం, ఎవరు అడిగేవాళ్ళు లేరు. కుమార్ సాయి అంటున్నాడు, సెక్యూరిటీ వాళ్ళు కూడా పొమ్మని చెప్పడం లేదు అంటున్నాడు. పొమ్మని ఎందుకు చెప్తారా? సాయిబాబా రానియడం లేట. నా బిడ్డలు ఆడు కూర్చో ఉండారు రా, నా బిడ్డలు కూర్చో ఉండారు, అటు బాబా అక్కడ అటు చూడనీయడం లే. లేకపోతే 45 నిమిషాలు సమాధి మందిరంలో సాధ్యమా? సాధ్యమా? మామూలు పండగలప్పుడే సాయి దర్బార్లో ముక్కాలు గంట ఉండలేరు లైన్లో వచ్చిన వాళ్ళు, ఉండగలరా? పండగలప్పుడు తోస్తుంటారు వీళ్ళు పొమ్మని మనోళ్ళు కూడా. ఆనంద హేళ, మాటల్లో చెప్పలేనంత ఆనందం. కుమార్ సాయి మొర విన్నాడేమో, మూడు సార్లు అన్నాడు సెక్యూరిటీ వాళ్ళు రాలేదని. అవునా? అప్పుడు సెక్యూరిటీ ఆయనకు వచ్చాడు, ఉఠో ఉఠో చలో చలో అన్నాడు. అప్పటికి ఆనందం, తృప్తి పడిపోయాం, తృప్తిని ఇచ్చేశాడు కొండంత తృప్తిని. మనం లేసాం, మళ్ళా లైన్లోకి పోయి నన్ను నేను తలుచుకొని, ఎంతటి అర్హత ఈ జన్మకి, నన్ను నేను తలుచుకున్నా, అమ్మలాగా చూస్తున్నావు, నన్ను బిడ్డలాగా చూస్తున్నావు. ఆలనగా పాలనగా అలసిన వేళల అమ్మలుగా, లాలించు నా తల్లిగా సాయి, పాలించు నా తండ్రిగా. నాకు పాటల రూపంలో మాట్లాడడం ఇష్టం, బాబాతో పాటల రూపంలో మాట్లాడుకుంటా నేను. ఒక తల్లిలాగా భావన చేసుకుని ఆ పాట పాడుకున్నా. బండరాయి లాంటి వాడినై మనిషిని చేసామని మళ్ళా పాడుకున్నా. రాయిని ఆడది చేసిన రాముడివా, గంగను తలపై మోసే శివుడివా, ఏమనుకోను నిన్నేమనుకోను, ఏమనుకోను నిన్నేమనుకోను, నువ్వు రాయివి కావు గంగవు కావు, నే శివుడు శివుడు కానే కాను, అనుకో తోడనుకో నీ వాడనుకో. బాబా మనకి చెప్తే ఎట్లుంటది, నీ వాడు అనుకో నన్ననే. బాబాతో కనెక్ట్ కావాలా, సినిమా పాటలు కాదు ఇవి, బాబా మీద పాడుకుంటున్నాం. ఈ బండరాయిని మనిషిని చేశాడు. ఏడుపు దుఃఖం ఆ మాట అనుకుంటే తన్నుకొచ్చింది దుఃఖం, ఈ రాయిని మనిషిని చేసావని. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఎన్ని కోట్ల నమస్కారాలు పెడితే ఆయన రుణం తీరద్ది, ఎన్ని కోట్ల కృతజ్ఞతలు తెలుపుకుంటే ఆయనకి రుణం తీరద్ది, ఆయన పాదాలకు ఎన్నిసార్లు నమస్కరిస్తే రుణం తీరద్ది, ఈ చర్మం ఒలిచి చెప్పులు గుట్టించినా కూడా ఆయన రుణం తీరద్దా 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 తీరదు తీరదు తీరదు. ఎంత సేవ చేసినా నీ రుణము తీరదు సాయి జయ ఈ జన్మకి. తర్వాత సమాధి మందిరంలో ఇటు బాబా తల వైపు నమస్కారం చేసుకున్నాం. అక్కడ రోజా పువ్వు బాబా పాదాల దగ్గర ఉంటే నా చేతిలో పెట్టాడు. తర్వాత ఇంకొక కంకిలాగా ఉన్నది, వరి కంకిలాగా మొక్కజొన్న కంకి, ఆ పక్కోటి ఈ పక్కోటి పెట్టున్నారు. ఒకటి వచ్చి కుమార సాయికి ఇచ్చారు. అక్కడి నుంచి బాబా అనుగ్రహం వచ్చిందని బయటకు వచ్చాం, వెలుపలికి వచ్చాం. ఇంకా 11 అయింది. హోటల్కి వెళ్ళి టిఫిన్ చేసి సాయి ఆరాధనకు వెళ్ళి ఆ రోజు రాత్రి నిద్ర చేసి ఇంక ఉదయాన ఇరుముడి కార్యక్రమం, ఇరుముళ్ళు తీసుకొని దర్శనానికి వెళ్ళాలి. ఇప్పుడు చెప్పమంటారా, వచ్చే వారం చెప్పమంటారా?
ఇప్పుడు చెప్పమని వాళ్ళు చేతులు ఎత్తండి. ఇంచుమించు అందరూ ఎత్తారు. హృదయపూర్వక నమస్కారాలు. మురళీ స్వామి పర్మిషన్ తీసుకోవాలి, పూజారికి లేట్ అవుద్ది. పర్మిషన్ ఇచ్చినట్టనా? మురళీ స్వామి కూడా చప్పట్లు. తర్వాత వచ్చేసాం రూమ్కి. సాయి ఉదయాన ఇరుముళ్ళు శిరస్సు మీద పెట్టుకొని నేను, శ్రీరామ్ సాయి, శ్రీనివాస్ సాయి బయలుదేరాం. కుమార్ సాయి కూడా మాతో కూడా వచ్చాడు. ఇరుముళ్ళు తీసుకొని నడుస్తూ ఉన్నాం. నాకు ఎంతసేపటికి విఐపి టికెట్ కొనాలంటే మనసు ఒప్పదు. నా తండ్రి దగ్గరికి వచ్చి నేను టికెట్ కొనేది విఐపి టికెట్, ఆయనే తీసుకుపోవాలి నన్ను, ఆయనే పిలుచుకోవాలి నన్ను అని నాకు కొన్నే కొన్నెట్టి పరిస్థితుల్లో చెప్పా వీళ్ళకి, సీనియర్ సిటిజన్ లైన్ దగ్గరికి వెళ్దాం, పర్మిషన్ ఇస్తే అక్కడికి వెళ్దాం, ఇరుముడు ఉంది కాబట్టి ఏమైనా ఇస్తారేమో చూద్దాం ఆశ. అక్కడికి వెళ్ళాం.
బాబా నామం చెప్పిన అందరూ పలకాలా వద్దా? వద్దా? పలకాలా వద్దా? శరణమ్మయ్యప్ప ఎంత గుమ్మి చేస్తారు మనగా ఏమి.
మనకు సమయం సరిపోవట్లేదు. సరే పలకతారు బ్రహ్మాండంగా. మీరందరూ పలకలేదని కోపడుతున్నాడు సాయి. ఒకసారి పలకండి అందరూ. బాబా కదా పలికిస్తున్నాడు. 94 ఏళ్ళు ఆ సాయికి. ఆ సాయి వచ్చి నువ్వు ఒక్కడే పలుకుతున్నావు, అందరూ పలకట్లేదంటే మీరందరూ పలకమని బాబా చెప్తున్నాడు. ఒకసారి పలకండి. సాయి సాయి గట్టిగా అంట, కోపం వస్తుంది మళ్ళీ సాయికి. సాయి స్వామియే శరణం అయ్యప్ప అన్నట్టు అనాలంట. అయ్యప్ప అది కూడా చెప్పింది. సాయి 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 సాయి. చూడండి సాయి బాబా కదా మాట్లాడేది, ఒప్పుకోట్లే బాబా. తృప్తేనమ్మా, టైం సరిపోదని నేను పలికిస్తుంది. అది నాకు కూడా ఇష్టమే కదా మీరందరూ పలుకుతుంటే. సాయిబాబా శాంతి ఇచ్చు, టైం లేదు. ఏందమ్మా పాట పాడమంటారా? టైం సరిపోదమ్మా, టైం చాలు. మళ్ళా పాట పాడమంటారా? ఏం పాట పాడమంటారా? నీ దయ మాకుంటే లేనిది ఏ దయా. పలకండి. నీ దయ మాకుంటే లేనిది ఏ దయా, సద్గురు శ్రీ సాయి హే ద్వారకా మాయి.
సద్గురు శ్రీ సాయి హే ద్వారకా మాయి. నీ దయ మాకుంటే లేనిది ఏదయా. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై, సాయి దర్బార్ మహారాజ్ की. సాయి చెప్పమన్నా మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఎందుకంటే ఇంకొక అరగంట ఉంటుంది, మళ్ళీ మీరు వినాలంటే వచ్చే వారం రెండులే సాయి ధర్మం కాదు ఇంకొక అరగంట తీసుకోవటం. ఎందుకంటే అన్నప్రసాద వినియోగం అంతా ఉంది. కేవలం నా అనుభవాలు మీరు వినాలని శ్రద్ధగా ఉన్నారు, చెప్పాలని నాకు కూడా తాపత్రయంగా ఉన్నది. సమయం ముఖ్యమైనది, దయచేసి అర్థం చేసుకోండి. ఇంకొక అరగంట ఉంటుంది, వచ్చే వారం చెప్పుకుందాము ఇరుముడి కార్యక్రమం. తర్వాత చిన్నజీయర్ స్వామి సమత మూర్తి దర్శనం, అక్కడ కూడా బాబా ఒక పెద్ద లీల చేశాడు హైదరాబాద్లో. అవన్నీ చెప్తాను వచ్చే వారం. ఇంకొక అరగంట ఉంటుంది, వచ్చే వారం కంప్లీట్ అయిపోద్ది. ఇది కూడా యూట్యూబ్లో పెడతారు, షిరిడి సాయితో నా అనుభవాలని చూడండి, యూట్యూబ్లో పెడతారు. సాయి దర్బార్ యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ తోటి భక్తులకు కూడా షేర్ చేయండి, అందరూ వింటారు. అందరూ బాబా పాదాలకి దగ్గర కావాలని తపనతోనే నాకు ఇచ్చింది నేను నా హృదయంలో ఉండించుకోవచ్చు కదా, అంతా రాసేసుకున్న 11 పేజీలు వచ్చింది, నాకు చాలు ఈ ఆస్తి. కానీ మీరందరూ కూడా పొందాలా, మనమంతా పొందాలా, అందుకే బాబా నాకు ఇచ్చింది ఈ సేవని మీ అందరితో పంచుకున్నాను. కాబట్టి వచ్చే వారం ఇంకొక అరగంట ఉంటుంది, అందరు రండి. వచ్చే వారం వర్షం వచ్చినా కూడా రండి, ఇదే అసలు వర్షం, అనుగ్రహ వర్షం ఇది. కాబట్టి దయచేసి మన్నించండి, చెప్పలేకపోతున్నాను.